Hi, welcome to our channel. మరొకసారి బయోగ్రఫీ వీడియో అయితే నేనైతే వచ్చేసాను. మరి ఈరోజు చనిపోయినటువంటి వ్యక్తి భారతదేశ మాజీ ప్రధానమంత్రి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గురించి వీడియో అయితే చేశాను. మరి వీడియోలోకి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన అస్సాంలో జన్మించారు. భారతదేశ మాజీ ప్రధానమంత్రి మరి భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుడైన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై రెండున బాధ్యతలు స్వీకరించిన విషయం మనకు తెలిసిందే.
రెండు వేల నాలుగు.
మరి అనేక అర్హతలు అంటే ఆయన ఎన్నో చదువులు చదువుకున్న వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా మనకు తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణ వలన భారతదేశంలోనే ప్రముఖుడిగా భావించబడ్డాడు. మరి మనం ఏదైతే చూస్తున్నామో ఆయన ప్రారంభ జీవితం ఎలా ఉంది? ఆయన సెప్టెంబర్ ఇరవై ఆరున పంజాబ్లో ఓ కోహ్లీ కుటుంబంలో జన్మించారు. ఆయన పద్నాలుగవ ప్రధానమంత్రి. ఈయన పంజాబ్ విశ్వవిద్యాలయం నుండి పంతొమ్మిది వందల యాభై రెండులో అర్థశాస్త్రంలో బ్యాచిలర్స్ డిగ్రీ, పంతొమ్మిది వందల యాభై నాలుగులో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో బ్యాచిలర్స్, పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ కూడా పొందారు. ఆయన జీవితంలో చదువుకున్న తర్వాత ఎన్నో ఉద్యోగాలు చేశాడు. ఆ ఉద్యోగాలను కూడా పూర్తిగా చెప్పడం కోసం ఒక పుస్తకంలో రాసుకొని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది మధ్యలో సీనియర్ లెక్చరర్గా, మరి రీడర్గా, ప్రొఫెసర్గా ఆర్థిక శాస్త్రం పంజాబ్ విశ్వవిద్యాలయం చండీగఢ్లో, ప్రొఫెసర్ ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఢిల్లీ విశ్వవిద్యాలయంలో, గౌ గౌరవ ప్రొఫెసర్ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో న్యూఢిల్లీలో, Delhi school of economics Delhi విశ్వవిద్యాలయంలో కూడా మనకు పూర్తి చేశారు. అయితే మొట్టమొదటిసారిగా మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ ఒకటి నుండి రెండు వేల పంతొమ్మిది అంటే మొన్న జరిగిన ఎలక్షన్స్ వరకు ఆయన ఐదు పర్యాయాలు అస్సాం నుండి రాజ్యసభ సభ్యునిగా ఎన్నికైన విషయం మనకు తెలిసిందే. ఆయన ఈ దేశానికి అందించిన సేవలు ఏంటనే విషయాన్ని కూడా నేను క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. ఆయన ఆర్థిక సలహాదారుడుగా, విదేశీ వాణిజ్య మంత్రాలయుడిగా, ప్రధాన విత్త సలహాదారుడుగా, ఆర్థిక మంత్రిగా, భారత రిజర్వ్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా ఆయన వ్యవహరించిన విషయం మనకు తెలిసిందే. మరి డైరెక్టర్ భారత పారిశ్రామిక బ్యాంకు, ఏషియా బ్యాంకుకు భారత్ తరపున ప్రత్యామ్నాయ గవర్నర్, మరి భారత ఆర్థిక శాఖలో ఉన్నటువంటి గుర్తింపు ఉన్నటువంటి మెంబర్గా, చైర్మన్గా Bharat Japan joint study committee యొక్క భారత కమిటీగా కూడా ఆయన చేసిన విషయం మనకు తెలిసిందే. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటో తేదీన కేంద్ర ఆర్థిక మంత్రిగా అడుగుపెట్టడం జరిగింది రాజ్యసభలో. అస్సాం నుండి కాంగ్రెస్ టికెట్ మీద రాజ్యసభ సభ్యుడిగా గెలుపు పొందారు ఆయన. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో చైర్మన్ వ్యాపార రంగ పార్లమెంటు స్టాండింగ్ కమిటీగా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఆయన వ్యవహరించారు. మరి అదేవిధంగా సభ్యుడిగా కమ్యూ కమిటీ ఆన్ రూల్స్కి, పీసీసీకి ప్రెసిడెంట్ కూడా చేశారు ఆయన. రెండు వేల తర్వాత మళ్ళీ రాజ్యసభ తిరిగి ఎన్నికయ్యి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధించిన తర్వాత సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రి అవుతారనుకుంటే కొన్ని కారణాల వల్ల, వివాదాల వల్ల ఆయన ఆమె ఉండలేకపోయింది. మరి అదేవిధంగా రెండు వేల నాలుగు మే ఇరవై రెండో తేదీన ఆయన ప్రధానమంత్రిగా చేసి అదే సంవత్సరం పది సంవత్సరాలు ఎక్కువ కాలం చేసినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా చేశారు. ఈయన ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన మరణించడం జరిగింది. ఈయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. మరిన్ని బయోగ్రఫీ వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.